ఘనంగా హనుమాన్ పూజలు. దుబ్బాక పట్టణంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద మంగళవారం హనుమాన్ మాలదారులు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దుబ్బాక పట్టణంతో పాటు పరిసర గ్రామాల హనుమత్ దీక్ష మాలధారులు సామూహికంగా దీక్ష ఫలితం తమకు లోక కళ్యాణం కోసమై ఆంజనేయ స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా స్వామివారికి అష్టోత్తర శత హనుమత్ చాలీసా పారాయణం, వేద పండితులచే అష్టోత్తర శత మన్యుసూక్త పారాయణం, సింధూర అభిషేకం, నూట ఎనిమిది కొబ్బరికాయలు, ఒక వెయ్యి నూట పదహారు తమలపాకులతో తోమాల పూజ, మన్యుసూక్త హవనము తదితర పూజలు నిర్వహించారు. కార్యక్రమ అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమము నిర్వహించారు.
ఇప్పుడు అందరు వరుసలో ఈ యొక్క తమలపాకు తీసుకుని వస్తే అక్కడ అలంకరణ ఉంటుంది. ఒకరు లేవకుండా మాట్లాడకుండా ఆంజనేయ స్వామి యొక్క భజన చేస్తూ రావాలి.
కనుక మంచి పనులు చేసే బుద్ధిని ఇవ్వమని స్వామిని కోరుకోవాలి.